SHOAP TV ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈరోజు కూడా మనం ఇంకొన్ని ముఖ్య విషయాలను తెలుసుకుందాం. తెలుగు భాషలో వస్తున్నటువంటి పదాలు, మార్పులు అనే వాటి గురించి కొనసాగింపుగా ఇంకొన్ని విషయాల్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వ్యాకరణ శాస్త్రం ఏం చెప్పిందంటే, ఏకశబ్ద సుప్రయుక్త సమ్యజ్ఞాత స్వర్గే లోకే కామధుగ్భవతి అని ఒక న్యాయం ఉంది. ఏమిటంటే ఒక్క పదమైనా సరే ప్రకృతి ప్రత్యయ విభాగంతో చక్కగా వ్యాకరణబద్ధంగా నిర్మించి ప్రయోగించినట్టయితే అది మనకి అనేక శుభాల్ని కలిగిస్తుంది అని. మనకి మంచికి చెడుకి కారణం ఏంటంటే వాక్కు. ఆ వాక్కు సుస్పష్టంగా వ్యాకరణబద్ధంగా ఉండాలి, గ్రాంధికంగా ఉండాలి అనేది కాదు మనం చెప్తున్నది ఇక్కడ. అది ఇంకా ఆసక్తి ఉంటే తెలుసుకోవచ్చు. మనం మాట్లాడుకునే పదాల్లోనే చక్కని పదాలు వాడుకుని మనం అందరం కూడా ఒక మంచి బాటలో ప్రయాణం చేయాలి అనే ఉద్దేశంతో నేను తెలుపుతున్నాను అన్నమాట. సహజంగా మనం వ్యాకరణం వచ్చింది అందుకే. వ్యాకరణ శాస్త్రం ఎందుకు వచ్చింది అంటే పదాల యొక్క సాధుత్వము అసాధుత్వము, మంచి చెడు అనేది చెప్పడానికి మాత్రమే వచ్చింది. అయితే తెలుసో తెలియకో ఒక పదాన్ని చూసో కొన్ని భ్రాంతులు ఏర్పడి అలా వాడుతున్నాం. అవి ఏమిటి అనేది ఒక్కసారి మనం పర్యాలోచన చేసుకోవడమే ఈ ప్రసంగం యొక్క ముఖ్య ఉద్దేశ్యం తప్ప ఇంకొకటి కాదు. చూడండి, సత్యనారాయణ అని మనం ప్రయోగిస్తూ ఉంటాం. సత్యనారాయణ అలాగే భావన్నారాయణ అని చెప్పడం సమంజసం కాదు. భావనారాయణ, భావనారాయణ స్వామిని దేవాలయంలో స్వామి ఉంటాడు. అలాగే అన్నవరంలో మిగతా చోట కూడా సత్యనారాయణ స్వామి, సత్యరూపుడైనటువంటి నారాయణుడు ఆయన. అంతేగాని నా కింద నావత్తు చేసి సత్యనారాయణ అని భావన్నారాయణ అని చెప్పడం తప్పు. ఎందుకు వచ్చింది ఆ భ్రాంతి అంటే, శ్రీమన్నారాయణ అని అన్నాం, అక్కడ నకారం కింద నకారం ఉంటుంది. శ్రీమత్ ప్లస్ నారాయణ కనుక తకారం కూడా నకారంగా మారి శ్రీమన్నారాయణ అని నకారం కింద నకారం రావటం అక్కడ మాత్రం సమంజసం. అంతేగాని భావనారాయణ సత్యనారాయణ అనేటువంటి పదాలలో అలా రావటం అనేది సమంజసం కాదు. తరువాత ఏదో చెప్తూ ఉంటారు, వస్తువులని చవకగా ఇస్తున్నాం పండగ సందర్భంగా అని కొన్ని పెడుతూ ఉంటారు. పెట్టి ఈ సదావకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోండి అంటారు. అలాగే కరపత్రాల్లో కూడా వేస్తూ ఉంటారు, మీకు ఏదో తగ్గింపు రేట్లకు ఇస్తూ ఉంటామని ఇలా ఇస్తూ ఈ సదావకాశాన్ని మీ అందరూ ఉపయోగించుకోండి అంటారు.
సదావకాశము అనేది సమంజసం కాదు. సదావకాశము అంటే సదా ఎల్లప్పుడూ అవకాశము అని. ఎప్పుడూ అవకాశం ఉన్నప్పుడు మనం ఇప్పుడే తొందరపడ్డం దేనికి? సంవత్సరం పొడుగుతా కూడా ఉంటూనే ఉంటుంది. సదా ఎల్లప్పుడూ అంటే సంవత్సరం మూడు వందల అరవై రోజులు కూడా అవకాశం ఉంటుంది. ఇక మనం తొందరపడ్డం దేనికి? ఆ హడావుడి పడక్కర్లా. పండగ సందర్భంగా పెట్టాడు. అందుకని ఏంటంటే సదావకాశము అనకుండా సదవకాశము, సత్ మంచి అవకాశం. ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. ఇది మించిపోతే మళ్ళీ రాదు. పండగ అయితే తీసేస్తాం ఈ శిబిరాన్ని, అప్పుడు సౌకర్యాలు మీకు లభించవు. అందుకని ఇది మంచి అవకాశం కనుక మీరు వాడుకోండి అని చెప్తాం, గుడ్ ఆపర్చునిటీ అని. అంతేకాని సదావకాశం అనేది మాత్రం కాదు. ఇకపోతే ప్రసంగీకుడు, ప్రసంగీకుడు, ప్రాసంగికుడు, లేకపోతే ప్రసంగకర్త, ప్రసంగము అని పెట్టి రెండు చుక్కలు పెట్టి పేరు వేసేయాలి. అంతేగాని ప్రసంగీకుడు అనేటువంటిది సరైనటువంటి రూపం కాదనమాట. అలాగే రాహుగ్రస్థ, గ్రహణం వచ్చింది, వచ్చినప్పుడు చంద్రుని రాహు కప్పివేస్తున్నాడు అనమాట. అది దానికి ఏమంటారు? గ్రస్థ, సారాసి తావత్తు, తాత్థ ఇస్తారు. కాదు, తాత్థ కాదు, గ్రస్త, సాకి తావత్తు మాత్రమే ఇవ్వాలి తప్ప ఇంకోటి కాదు. అలాగే యథేచ్ఛగా అన్నప్పుడు మెలికిష రాసి దానికి చావత్తు ఇవ్వటం అనేది చూస్తూ ఉంటాం. అంటే కొందరు అలా చేస్తారు తెలియని వాళ్ళు అన్నమాట పొరపాటున. అలా కాదు, యథేచ్ఛగా, యథా ఇచ్ఛ, ఇచ్ఛ అంటే కోరిక, ఛా కింద చావత్తు, యథా ఇచ్ఛ, యథేచ్ఛ అంటే మనకి ఎలా నచ్చితే అలాగా, అకార్డింగ్ టు వన్స్ డిజైర్ అనమాట. వాడికి ఎలా తోస్తే అలాగనమాట, నీకు తోచినట్టుగా, అకార్డింగ్ టు your convenience అనమాట. దానికి ఏం చెప్తాము? యథా ప్లస్ ఇచ్ఛ, ఇచ్ఛ అంటే కోరిక, యథేచ్ఛగా అంతేగాని మెలికిష రాసి దానికి చావత్తు ఇవ్వటం అనేది సమంజసం కాదు. ఇక కంఠోపాఠము, నేను ఈ విద్యలన్నీ కూడా కంఠోపాఠంగా నేర్చుకున్నానండి అంటాడు. విద్యార్థులను అడిగితే కంఠోపాఠంగా చదివామండి అంటారు. మీరందరూ కూడా కంఠోపాఠం చేయాలి ఇదంతా అంటారు. కంఠోపాఠము కాదు, కంఠపాఠము. కంఠంలోనే మీ విద్య అంతా ఉండేట్టుగా, వ్యాకరణం కానీ, లేకపోతే ఇంగ్లీష్లో ఉండే grammar కానీ, సైన్స్లో ఉండేవి కానీ, లెక్కల్లో ఉండేవి కానీ, ఏవైనా సరే కంఠంలోనే ఉండాలి. అంటే ఏంటి, ఎప్పుడు అడిగితే అప్పుడు చెప్పేట్టుగా ఉండాలి. అలా వేస్తే కంఠపాఠము అని. అంతేగాని కంఠోపాఠము అని ప్రజల్లో వచ్చేసింది అనమాట. అంటే ఒక పదంలో ఓకారాన్ని చూసి ఇక్కడ కూడా కంఠోపాఠము అని వచ్చింది, కానీ అది కాదు అని మనం తెలుసుకోవాలి. తర్వాత ఇంకా ఇంకేంటి, భానోదయ.
ఇది కూడా మనం బోర్డుల మీద చూస్తూ ఉంటాం అన్నమాట. ఇది ఆ ప్రకటనలు చేసేటువంటి పలకల మీద చూస్తూ ఉంటాం అన్నమాట. ఏమని రాసి ఉంటుందంటే అక్కడ భానోదయ అని ఏదో సంస్థ పక్కన పెడుతూ ఉంటారు. భానోదయ, అది కూడా తప్పు. సూ సూర్యోదయ అన్నాం, సూర్య ప్లస్ ఉదయ కనుక అక్కడ గుణసంధి వచ్చి సూర్యోదయ అని చెప్పాం. ప్రతి చోట అలాగే రాదు. ఇక్కడ సూర్య కాదు, అక్కడ అకారం చివరిలో ఉండే పదం అది. సూర్య ప్లస్ ఉదయ అంటే సూర్య అనే పదం చివరిలో అకారం కనిపిస్తుంది. ఇక్కడ భాను ప్లస్ ఉదయ, అంతేగాని భానా కాదు, అకారం కాదు, భాను ప్లస్ ఉదయ. భాను అంటే సూర్యుడు, ఆయన యొక్క ఉదయం, రేసింగ్ అనమాట. అప్పుడు ఏమైపోతుంది? భానోదయ అనాలి. కానీ పెద్ద పెద్ద అక్షరాలతోటి భానోదయ అని మనం ప్రకటనలో వాటిల్లో చూస్తూ ఉంటాం. అది తెలియక వచ్చినటువంటి పొరపాటు కనుక మనం దాన్ని సవరణ చేసుకోవడం చాలా బాగుంటుందన్నమాట. అట్లాగే ఇంకొక రెండు ఏంటంటే మాతృ పితృదోష నివారణ అంటారు. మాతృ పితృదోష నివారణ పైన చెప్తారు చక్కగా, తర్వాత రాస్తారు, దాన్ని వివరణ చేస్తారు. మాతృదోషం ఎట్లాగా పితృదోషం ఎట్లాగా వివరణ చేస్తారు. అక్కడ కరెక్ట్గానే రాస్తారు. ఈ రాసినటువంటి ప్రధానంగా ఉండే వాక్యంలో అంటే మొట్టమొదటి కనిపించేటువంటి ప్రధాన వాక్యంలో మాత్రం వాళ్ళు ఏం చేస్తారంటే మాతృ అంటే తా రాసి తాకి కొమ్ము ఇచ్చి దానికి క్రావడిస్తారు. మాతృ. పితృ తా రాసి తా కొమ్మిస్తే తు, దానికి రేఫ ఇస్తే పితృ అని ఇలా రాస్తారనమాట. కింద మళ్ళీ సరిగా రాస్తారు. అలా కాకుండా ప్రతి చోట కూడా ఒకే విధంగా చక్కగా రాయాలి. మాతృ తా రాసి వృత్వం అన్నమాట. మాతృ పితృ తా రాసి దానికి రుత్వం వటుసుడి ఇవ్వాలి. అంతేగాని తా కొమ్మించి రేఫ ఇవ్వటం అనేది సమంజసం కాదు. ఇక మనం ఆలోచించినట్లయితే ఇక ఈ పత్రాలు తీసుకొస్తూ ఉంటారు, కాగితాలు. మనం కార్యాలయాల్లో పనుల కోసం వెళ్ళినప్పుడు దీనికి ఆ కాగితం కావాలి, ఈ కాగితం కావాలి రకరకాలు అడుగుతూ ఉంటారు. అక్కడ ముద్రలు ఉన్నాయా లేదా అని చూస్తూ ఉంటారు, సరైనటువంటి దస్తూరి ఉందా లేదా చూస్తారు, సంతకాలు ఉన్నాయా లేదా అని చూస్తుంటారు. ఇవన్నీ కూడా పర్యవేక్షణ సాగుతూ ఉంటుంది ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా. అలాగే మన పుట్టిన తేదీ కూడా, జన్మదినానికి కూడా ఒక అర్హతా పత్రం ఇస్తాడు, దాని మీద రాసి ఉంటుంది అనమాట పుట్టిన తేదీ అనేది. సరే, ఇటువంటి వాటిని ఏమంటున్నారంటే వాళ్ళు, లేకపోతే ఫలానా ఊర్లో నివసిస్తున్నాం, ఫలానా నగరంలో నివసిస్తున్నాం అంటే నివాసం ఇక్కడే అని తెలియజేయడం కోసం అని చెప్పి ఒక పత్రాన్ని తెచ్చుకుంటాం మనం ఆ గ్రామంలో ఉండే అధికారి దగ్గర నుంచి.
వాటిపైన ఏమిస్తున్నారంటే వీళ్ళు విచిత్రంగా ఇస్తున్నారు, ధృవీకరణ పత్రము అని చక్కగా పెడతారు. వాడి పుట్టిన తేదీ అదేను, పుట్టిన గ్రామం అదేను, నివసిస్తున్న స్థలం ఇదేను, ఏదో మనం చెప్పి ఇచ్చినటువంటి విషయాన్ని గురించి దాన్ని స్థిరపరుస్తూ ఒక కాగితాన్ని ఇస్తారు. ఎవరైనా ఇవ్వచ్చు దాన్ని. దేనిని స్థిరపరిస్తే ఆ పత్రంతో పిలుస్తాం. దీనికి ధృవీకరణ పత్రము అన్నప్పుడు ఏం చేస్తున్నారంటే ధా రాసి దానికి వట్రుసుడి ఇస్తున్నాం. తా థ దా ధ అనే దాంట్లో ధా రాసి దానికి వట్రుసుడి మామూలుగా ఇస్తున్నాం. ఇచ్చి వి ధృవీకరణము అంటున్నాం. అది కాదండి. ధృవీకరణము అన్నప్పుడు ధా రాసి దానికి వట్రుసుడి ఇవ్వటం అనేది సమంజసం కాదు. సమంజసం కాదని ఎందుకంటున్నావు అంటే అట్లా వ్యాకరణం ఒప్పుకోలేదు కనుక కాదంటున్నాం. లేకపోతే ఒప్పుకోవడానికి మనకేముంది, ఏం లేదు. మరి ఎలా రాయాలి అంటే ధా రాసి దానికి కొమ్మిస్తాం ముందే, ధూ దానికి రేఫ ఇస్తాం కింద క్రావడి అంటాం. చక్రము కాకి కింద రేఫ ఇస్తున్నాం కదా, వక్రము, నక్రము, లేకపోతే తక్రము కారాసి దాని కింద అర్ధచంద్రాకారంగా ఇస్తున్నాం, దాన్ని రేఫ గుర్తుగా గుర్తిస్తాం, క్రావడి అంటాం. కనుక ఏం చేయాలి, అది ఇవ్వాలి. ధృవీకరణము అంటే ధా రాస్తాం ముందు, ధా కొమ్మిస్తే ధూ, దానికి కింద అర్ధచంద్రాకారంగా క్రావడిస్తే ధృవీ, అలా ధృవీకరణం అని రాయాలి తప్ప మరి ఎలా రాయకూడదు అంటే ధా రాసి దానికి వటుసుడి డైరెక్ట్గా ఇవ్వకూడదు. పితృ మాతృ అన్నప్పుడు ఇచ్చినట్టుగా మాత్రం వటుసుడి ఇవ్వకూడదు. అలా కనుక ఇచ్చి మనం పత్రాల మీద ముద్రించి తెచ్చుకుంటే కాస్త భాష తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, ఇది కేవలం తెలుగు పండితులు, సంస్కృతం వాళ్ళు, భాషా జ్ఞానం ఉన్నవాళ్ళు తెలియాల్సిన అంత అవసరం ఏం లేదండి. ఇవి ఎక్కడెక్కడో ఉన్నటువంటి విషయాలు చెప్తున్నారు కాబోలని ఎవరు కూడా అనుకోవద్దు. మీకందరికీ తెలిసిన పదాలే చెప్తున్నాం, మీకందరికీ కూడా చాలా తెలుసు. ఎందుకంటే ఇతర డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పటికీ వాళ్ళందరూ తెలుగు చదువుకున్న వాళ్ళే. టెన్త్ దాకాను, ఇంటర్ దాకాను సెకండ్ లాంగ్వేజ్ కింద తెలుగు చదువుకున్నారు. చదువుకుని వాళ్ళు ఇంకా కొంతమంది డెవలప్ చేసుకున్నారు, చేసుకుని మంచి మంచి సాహిత్యాన్ని కూడా నేర్చుకున్నారు. సొంతంగా కృషి చేసి పెద్దల దగ్గర తెలుసుకుని కూడా తెలుగు సాహిత్యాన్ని పెంచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ ఒకరోజు చెప్తారు. ఎంతమంది ఇతర శాఖలలో పనిచేస్తూ ఉండి దీన్ని పెంచుకున్నారు అనేది నేను చెబితే ఆశ్చర్యం కలుగుతుంది. కనుక ఇవి చెప్పడానికి తెలుగు సంస్కృత పండితుల దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. మామూలు వాళ్ళైనా కాస్త తెలుగు తెలిసిన వాళ్ళు, నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఏ విభాగంలో ఉన్న వాళ్ళని చూసి ఇదేంటి తప్పుగా ఉంది కదా, అంటారన్నమాట. కనుక మనం ఏం చేయాలంటే మనం అలా రాయకూడదు. కొంచెం అధికారులు కూడా ఈ విషయాలన్నీ వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి ముద్రించేటప్పుడే చక్కగా అలా ముద్రిద్దాం. మన మనం ఆంధ్రదేశంలో ఉన్నాం, భాష ఆంధ్ర భాష అయింది, మనం ఇక్కడ పుట్టి ఇక్కడే ఉంటున్నాం, తెలుగు వాళ్ళని, తెలుగు సంస్కృతి మనకి ఉన్నది అని చెప్పుకుంటున్నాం కనుక ఆ సంస్కృతిని మనం కాపాడుకోవడంలో భాగంగా మనం ఏం చేద్దామంటే అధికారుల ద్వారా అలా చెప్పి ఈ మార్పులు చక్కగా గమనించేట్టుగా తెచ్చుకుంటే విశ్వవిద్యాలయాలు కానీ సంస్థలు కానీ చక్కగా ధృవీకరణ పత్రము అని ఇస్తే చక్కగా మన తెలుగులో రాసినట్టుగా ఉంటుంది. అన్ని వ్యవహారాలు తెలుగులోనే సాగుతాయి, బాగుంటుంది. అందుకని ఈ పదాన్ని ఈ రకంగా పొరపాటుగా రాస్తున్నారు, దాన్ని సవరించుకోవాల్సిన అవసరం ఇంకోటి ఉంది. అలాగే ఇంకా సాఫల్యత, సాఫల్యత అంటాం. నా జన్మ సాఫల్యత అదేనండి, నా కోరిక తీరింది అంటూ ఉంటారు. సాఫల్యత కాదండి, సాఫల్యము లేకపోతే సఫలత, రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. సఫలత సమస్య లేదు, సాఫల్యము లేకపోతే. అంతేగాని సాఫల్య చేసి మళ్ళీ తా చేసి సాఫల్యత అంటాం అనేది అది పొరపాటు. ప్రాముఖ్యత అన్నది అంతే. ప్రాము ప్రాముఖ్యము మూతో ముగిస్తాం, లేకపోతే ప్రముఖత అలా చెప్తాం. ప్రాధాన్యము, ప్రధానత, అంతేగాని ప్రాధాన్యత్వము అని మళ్ళీ అనకూడదు. అంటే భావవాచకం ఒకటి వేసిన తర్వాత మళ్ళీ ఇంకో భావవాచకాన్ని మీకు సాఫల్యము అంటేనే భావం తెలుస్తుంది, అక్కడ పరిచయం వచ్చింది. దానికంటే మళ్ళీ మనం భావాన్ని తెలియజేయాలి, ఇంకో పరిచయం చేర్చక్కర్లేదు. కనుక సాఫల్యత కాదు, సాఫల్యము అంటే సరిపోతుంది, సఫలత, సఫలత్వము అనుకోవచ్చు. ఇక పేర్లలోకి వచ్చేసరికి కొన్ని కొన్ని కనిపిస్తాయి. లోగడ కూడా కొన్ని అనుకున్నాం. వాటిలో కొత్తగా గమనించింది ఏంటంటే కొంతమంది ఫణీష అని పేరు పెట్టుకుంటారు. ఫణీష ఈ పేరుకి మనం ఏదో ఒక అర్థం చెప్పాలి కదండి. దేవుడి పేరైతే దేవుడు ఉన్నాడని చెప్తాం, ఓ మహాత్ముడి పేరైతే మహాత్ముడి పేరు పెట్టుకుంటాం, వీరుడి పేరైతే వీరుడి పేరు చెప్పుకుంటాం, లేదా ప్రకృతిలో ఉండే ఒక దృశ్యం అయితే దాని పేరు పెట్టుకుంటాం. కనుక నళిని అని పెట్టుకున్నాం. తామర పువ్వులతో కూడినటువంటి కొలను తామర పువ్వు అని వస్తూ ఉంటుంది, కుముదిని వస్తూ, ఇలా ఏదైనా సరోజిని, ఇలా ఏదైనా సరే సరళ, సరళంగా స్ట్రైట్గా ఉండి, ఇలా ఏదైనా సరే మొత్తం మీద ఏంటంటే మనం పెట్టుకునే పేర్లకి పురుషుల నామాలు కానీ స్త్రీల నామాలు కానీ ఒక అర్థం ఉండాలనే విషయం లోగడ మనం అనుకున్నాం. కొత్తగా ఏంటంటే ఇప్పుడు ఫణీష అంటే ఫణి అంటే సర్పం, ఈశా అంటే ఈశా లాంగలదండస్యాత్ అని నిఘంటువులో ఉంటుంది. నాగలికి ఉన్నటువంటి ఏటి కోలు అన్నమాట, ఒక కర్ర ఈశా అంటే. మనం కనుక తీసుకొచ్చి మరి పని ఈశా అంటే పని అంటేనేమో సర్పము, ఈశా అంటే నాగలికి నాగలి కోలు కోల, దానికి కట్టిన కర్ర ఉంటుందన్నమాట. ఈ సర్పానికి దానికి సంబంధం ఏంటి అంటే ఈ నాగలికి సంబంధించినటువంటిది ఏటికోలు ఆ సర్పానికి సంబంధించిందనా అర్థం? రామబాణం అన్నాం, సంబంధం ఉంది, రాముని యొక్క బాణం, రాముడికి బాణానికి సంబంధం ఉంది. చోర భయం ఉందండి నగరంలో అన్నాం, చోరుల వలన భయం ఉంది, చోరుడికి భయానికి వాళ్ళ వల్ల భయం వస్తుంది. ఇట్లా సమాసం చెప్పినప్పుడు రెండు పదాలతో అర్థం ఏదో ఉండాలి. అలా కాకపోతే చెప్పలేమన్నమాట. జగదీశ్వరుడు అన్నాం, అర్థం ఉంది, జగత్తుకు ప్రపంచానికి ఈశ్వరుడు ప్రభువు అని పేరు పెట్టుకోవచ్చు. అది భగవంతుడి పేరు కనుక మనం కూడా పెట్టుకోవచ్చు. ప్రపంచానికి అధిపతులు అయినా కాకపోయినా పేరుకి అర్థం ఉంది, ఆ పరమాత్మ పేరు పెట్టుకున్నాం మనం, సమస్య లేదు. కానీ ఫణీష అంటే ఫణి అంటేనేమో సర్పం, ఈశ అంటే ఇది వచ్చేసరికి ఏమని చెప్పాలి దానికి? సర్పానికి దానికి సంబంధం ఏంటి అంటే ఆ సర్పం చుట్టుకున్నటువంటి నాగేటి యొక్క కోలాన్ని కనుక చెప్పుకుంటే అది ఎప్పుడూ అలా ఉండేది కాదు కనుక వస్తుంది. అది ఏమని చెప్పాలి? దానికి సంబంధించిందనా? అది చుట్టుకుని ఉందనా? ఒకప్పుడు ఎప్పుడూ అలా ఉండదు కదా. ఒకవేళ ఉంటే మాత్రం అది మన పేరేంటి? మనం పేరుగా పెట్టుకోవడం ఏంటి చెప్పండి? అది సమస్య. హిరణ్మయీం వా రభిరిహో అక్ష అని చెప్పి ఒక ఋగ్వేదంలో మంత్రం ఉంది. అక్కడ కూడా చక్కగా పదాన్ని ప్రయోగించాడనమాట. అని ఏమని ఒక రథము యొక్క అవయవం అంటాడు. దానికి ఏం చెప్పాలంటే ఈశా అంటే నాగలికి ఉన్నటువంటి నాగలి కోలను ఒక అర్థం చెప్పుకుంటూ ఇంకోటి రథానికి ఉండే అవయవం కూడా చెప్పుకోవచ్చు, ఆ చక్రానికి ఉండే అవయవం అని కూడా ఋగ్వేదంలో ఒక మంత్రంలో అలా కనిపిస్తుంది అనమాట. హిరణ్మయీం అనే మంత్రంలో అది ఉంది, రభిరీష అని చెప్పి ఉంది. కనుక రథానికి ఉండే అవయవం అని చెప్పుకోవచ్చు. అలా చెప్పుకున్న ఈ రెండు అర్థాలే వస్తాయండి. అలా చెప్పుకున్న సర్పానికి దీనికి వచ్చే సంబంధం ఏమిటో తెలియటం లేదు. కనుక ఎవరైనా మనని పిలిచినప్పుడు చక్కని పేర్లు ఉండాలి, చక్క వాళ్ళు పిలవాలి, ఈ భావం వాళ్ళకి తెలియాలి. అందుకే పిల్లలకి దేవుడి పేర్లు ఎందుకు పెట్టుకుంటారంటే రామరామ అనుకున్నట్టు ఉంటుంది అని. పోని భగవంతుని మీద విశ్వాసం లేకపోయినా సరళంగా ఉండే ప్రకృతి దృశ్యాలకి సంబంధించిన పేర్లైనా కనుక మనం పెట్టుకుంటే దానికి ఒక అర్థం ఉంటుంది. జలజ అంటే పద్మం పెట్టుకోవచ్చు, సరోజిని, ఇలా ఏదైనా సరే, ఇలా ఏదైనా ప్రకృతి దృశ్యాలకి సంబంధించినటువంటిది ఏదైనా లేదా మంచి అర్థం వచ్చేది కనుక భాషలో సాహిత్యపరంగా ఉండేవి పెట్టుకుంటే బాగుంటుంది. ఇటువంటి పదానికి మనం ఎవరైనా పిలవాలంటే ఏమని పిలుస్తామండి? అర్థం ఉండదు కదా, అడుగుతారు రేపు పొద్దున. ఒకసారి ఒక ఆయన ఇంటర్వ్యూకి వెళ్తే అడిగారట. అలా ఏవైనా అడగచ్చు వాడు సరదాగా. ఏంటంటే ఇంటర్వ్యూలో కూడా ప్రశ్నలు అడుగుతారు, లేకపోతే స్నేహితులు అడుగుతారు. మళ్ళీ ఒకళ్ళు ఏమడిగారంటే, నేను ఇంటర్వ్యూకి వెళ్ళా, వెళ్తే ఒక ఆయన ఏమన్నాడు, మీ ఇంటి పేరు ఏమిటన్నాడు. నిష్ఠల అన్న. అంటే అర్థం ఏమిటని అడిగాడు. ఆయన సంస్కృత పండితుడు అనమాట. నేను సంస్కృత ఉద్యోగానికి వెళ్ళా. అంటే ఆయన నిష్ఠ అస్య అస్తి ఇది నిష్ఠల తదస్య సంజాతి మీ తారకాయత్వాతు ఇతచ్చని సూత్రం చెప్పా. అలాగే మనం చెప్పేది ఏదైనా సరే జాతీయ పదాలు కానీ తెలుగు తెలుగులో ఉండి కూడా మంచి పదాలు ఉంటాయి. మనం ఆ పదాలంటే అర్థం ఉంది. ఈ ఇప్పుడు ఎల్లన్న ఎర్రన్న ఇలా పేర్లు పెట్టుకున్నాం, ఒక మహాకవి పేరు మనం పెట్టుకున్నాం. అది తెలుగు భాషలో మన సొంతం. ఈ నేల, ఈ నేలలో పుట్టి పెరిగాం కనుక, ఈ గడ్డ మీద పెట్టుకుంటాం కనుక ఎల్లయ్య అని ఇలాంటి పేర్లు పెట్టుకుంటాం. అవి తప్పు కాదు, అవన్నీ సమంజసమైన పదాలు. అవన్నీ ఆ పేరుతో ఎల్లమ్మ తల్లి అని ఉంది ఓ దేవత. ఏమిటంటే ఎల్లమ్మ తల్లి పేరుతోటి పెట్టుకున్నానండి అని చెప్తే, ఇట్లా ప్రతి పదానికి తెలుగులో ఉన్న పదాలకు కూడా అర్థం ఉంది. ఇక్కడికి వచ్చేసరికి పని అనేది ఈశ అనేది రెండు సంస్కృత శబ్దాలు అయిపోయింది. ఆ రెంటికి కలిపి సమాసం లేదు ఎక్కడ చూసినప్పటికీ కూడా. కనుక మనకి అదే సమస్య వస్తూ ఉంటుందన్నమాట. అందుకని హిరణ్మయీం రభిరీష అక్షో అనేటువంటి వేదమంత్రంలో కూడా ఈశ అంటే రథము యొక్క అవయవం అని చెప్పబడింది తప్ప ఇంకోటి లేదనమాట. అందుకని మనం చక్కగా మంచి పేర్లు పెట్టుకుందాం. వాటికి ఒక మంచి సొగసైన అర్థం ఉండాలి, సరళమైన అర్థం ఉండాలి, మనసుకు ఆహ్లాదం కలగాలి, సమాసం సరిపోయేట్టుగా ఉంచుకుని పదాలతోటి మనం వాడా వాడుకునే పదాల్లో కూడా ఇన్నిన్ని రకాలుగా వస్తున్నాయి కనుక వాటన్నింటినీ సవరించుకోవడం మంచిది అని సూచిస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం అందరూ ఆ తెలుగు భాష మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు ఈ పదాలనేవి ఇవాళ కొత్తగా వచ్చినాయి కాదండి. నేను కనిపెట్టి నేను కొత్తగా కనిపెట్టి సాధురూపం కాదు, తప్పు ఒప్పు నేను చెప్పడంలా. ఈ మా చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నాం ఇలాంటివన్నీ. భానోదయ ఇటువంటి ప్రయోగాలు రకరకాలుగా కనిపించేటువంటివన్నీ కూడా. శాఖాహారము, కొమ్మల్ని ఆహారంగా తీసుకోవడం అనమాట. అక్కడికి వస్తే శాఖ, శాకము అంటే కూర. ఇలా కాకుండా చాలా కనిపిస్తున్నాయి లోకంలో, అప్పటి నుంచి ఇలాగే ఉన్నాయి. చెప్పొచ్చేది ఏంటంటే ఇవి చిన్న విషయాలు, పెద్ద కష్టమైనవేం కాదు, శాస్త్ర విషయాలు కాదు. ఇన్ని దశాబ్దాలు గడుస్తున్నా అవి అలాగే ఉండిపోయినాయి. ఇవి తప్పని అందరికీ తెలుసు. నేను చెప్తే మీకు తెలుసు, చెప్పకుండా కూడా మీకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీలో కొన్ని పదాలు మీకే తెలుసు. నిత్యవాడుకలో వచ్చే పదాల గురించి చెప్తున్నా, వేదంలో ఉండే విభాగాల గురించో లేదా మంత్రార్థాలు నేను ప్రతిపాదన చేయటం లేదు. ఇప్పుడు వాటికి వేరే ఉంటుంది. అప్పుడు మన సంస్కృతి సంప్రదాయాల గురించి అప్పుడు చెప్తాను నేను, ఆ విభాగాల గురించి. ఇప్పుడు తేలికైన విషయాలే చెప్పింది కనుక ఇవి మీకు కూడా తెలుసు చాలా విషయాలు దీంట్లో. మరి తెలిసినప్పుడు నేను అందరినీ ప్రజల్ని కోరేది ఏంటంటే మనందరం కలిసి మరి చక్కగా అలా మాట్లాడి దిద్దుకుంటే బాగుంటుంది కదా మన భాషని అనేటువంటిది నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ మీకు అందరికీ శుభాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. స్వస్తి.